మనకి సోషల్ మీడియాలో అది ఫేస్బుక్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, బ్లాగులు కావచ్చు, ఎక్కడైనా కొన్ని స్టోరీలు ఉంటాయి. వాటిని పదే పదే షేర్ చేస్తూ ఉంటే ఏదో ఒక టైంలో మనకి పాతదైనా ఒకటి కనిపిస్తుంది. వాటిలో ఒకటి ఈ మధ్య కనపడింది ఏంటంటే, సినిమా రచయిత, అంటే సినిమాల కోసం కథలు రాసుకుంటున్న ఒక రచయిత ఒక బ్లాగ్ ఒక పోస్ట్ పెట్టాడు. ఏంటయ్యా అంటే, రకరకాల శకలు ఎలా పడతారు, ఏది కథ ఉంది వినిపిస్తాను అంటే ప్రొడ్యూసర్ ఎలా బిహేవ్ చేస్తాడు, ఎలా పిలుస్తాడు, ఇవన్నీ రాసుకొచ్చాడు. అందులో ఒకటి, పలానా చోట ఒక డైరెక్టర్ కథ కావాలంట వినిపిస్తావా అంటే వెళ్ళటము, అతగాడేమో జూమ్లో వస్తే ఒక్కడే ఉంటాడు కదా అని ఈయన అనుకుంటే అక్కడే ఓ నలుగురు ఉండి ఆయన అద్భుతంగా ప్రేమించినటువంటి ఆ కథని ఖండఖండాలుగా చేసి రకరకాలుగా అడుగుతూ ఉంటాం. ఆ టైంలో వాళ్ళ ఆహార్యం అంటే షార్ట్ వేసుకుని ఒకడు, నిద్రపోయి లేచిన ఒకడు, ఇలా రకరకాలుగా చెప్పుకొచ్చాడు. అదొక ప్రహసనం. తర్వాత ఇంకొక లేడీ ఫ్రెండు, సరే పలానా వాడికి నీ కథ కావాలట పంపిస్తావా అంటే నా దగ్గర నెంబర్ లేదు అంటే నెంబర్ ఇచ్చిందట. ఆ నెంబర్ ఏం కావాలని రెండు మూడు తప్పులతో ఇచ్చింది. ఎందుకు అంటే ఆమె చెప్పినటువంటి అతని నెంబర్ నిజంగానే నా దగ్గర ఉంది, ఊరక నేను ఒక రాయేశాను, ఇలా ఉంటాయి వీళ్ళ కథలు అంటూ తాను ఎదుర్కొన్న అనుభవాల గురించి రాసుకొచ్చాడు, ఎగతాళిగా కానివ్వండి, ఫ్రస్ట్రేషన్తో కానివ్వండి. మరి నిజంగానే ఈయన దగ్గర గొప్ప కథే ఉంది అనుకున్నప్పుడు ఎంపథెటికల్ మేనర్లో చూసినప్పుడు ఈయన అవతలోడి ప్లేస్లో ఉంటే ఎలా ఉంటుంది, ప్రొడ్యూసర్ అయ్యి ఉంటే, ఈ కొత్త కథకుడు వచ్చాడు, ఈ కథకుడు దగ్గర ఏముందో తెలియదు, నేను ఇతన్ని నమ్మి పది కోట్లు పెట్టాలి అనుకున్నప్పుడు ఈ ప్రశ్నలన్నీ అడగడా? అలానే గొప్ప కథ ఉంది నా దగ్గర అనుకుంటూ చుట్టూ తిరిగేవాళ్ళు బోలెడు మంది ఉంటారు. అది గొప్ప కథ, చెత్త కథ, ఆల్రెడీ వచ్చిన కథ, ఎక్కడెక్కడి నుంచి సీన్లు లేపి ఒక అతుకుల బొంతలాగా తయారు చేసాడో ప్రొడ్యూసర్కి తెలియదా? ఇలాంటి వరుసగా ఎదురైన తర్వాత నీ దగ్గర నిజంగా అద్భుతమైన కథ ఉన్నా కూడా వాడు ఓపికతో ఎలా వింటాడు? అంటే అవతల వాళ్ళనే నేను భలే బకరా చేశాను అని చెప్పి ఆనందపడే గుణము, తద్వారా తన పోస్ట్కి వ్యూస్ వస్తాయనే ఒక, అంటే అది ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ ఒక ఉత్సాహమే కనపడింది తప్పితే నిజంగా నేను ఈరోజు ఈ కథ పట్టుకొని వీళ్ళ దగ్గరికి వెళ్ళాను, ఇలా బిహేవ్ చేశారు, అలా బిహేవ్ చేశారని నాకు తెలిసి నిజంగా కథలు పట్టుకొని తిరిగేవాడు పెట్టడు. ఎందుకంటే అవసరం ఏముంది, నీ పని నీ కథను ఓకే చేయించుకోవటం. ఆ క్రమంలో ఎదురైన అనుభవాల్ని కథ రూపంలో ఎందుకు రాయాలి? పోనీ అదన్నా రాయండి. ఒక సినిమా రైటర్ ఉంటాడండి, నెరేషన్, అతను వాడిన పదం నెరేషన్ ఇస్తావా అంటే వెళ్ళాను ఇలా జరిగినాయి అన్నాడు కదా. నాలానే ఉంటాడు ఒక వీపీ రైటరు, మీలాంటి ఒక మంచి ప్రొడ్యూసర్ దగ్గరకు వస్తుంటాడు, ఈ క్రమంలో జరిగిన అనుభవాలే నా కథ అని చెప్పమానండి, అదైనా చేయొచ్చు కదా. అంటే ఆ స్థానంలో ఉండి అనుభవిస్తేనే తెలియాలి. ఇవన్నీ చెప్పడం కాదు కానీ నీకే కాదు, కథలు చెప్పే నాణ్యం కానీ ఏమంటారు నాక్ కానీ అందరి దగ్గర ఉంటాయి. మనం ఏదో పోస్ట్ పెట్టేసి అందరూ ఇంతే ఉంటారనో ఉండరనో ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేయటం కాదు కానీ డబ్బులు పెట్టేవాడు ప్లేస్లో నువ్వుంటే ఏం చేస్తావో ఆలోచించుకోమని ఆ అజ్ఞాత రచయిత, నేను పేరు మర్చిపోయిన రచయిత లేదు, మనం కొత్తగా పార్కుల్లో కనపడే రచయితలకు మేము చెప్పదలిచేది. ఈ మాత్రం కథలు ప్రేక్షకులకి చాలా తెలుస్తాయి. ప్రొడ్యూసర్కి ఇంకా డబ్బులు పెట్టేవాడు ఈ కథ ఇంకెక్కడైనా వచ్చిందేమో చూడు అని చెప్పి చూస్తారు. మీ కథలో అవతలవాడు లేపటం అటు ఉంచండి, ముందు మీ కథలు మిమ్మల్ని చతకిలబడనీయకుండా చూసుకోండి. బై.